హాయ్ అండి, నమస్తే. చూస్తుంటేనే నోరూరించే ఈ జున్నుని ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జున్ను తయారు చేసుకోవడం కోసం ముందుగా గేదె ఈనిన తర్వాత రెండవ రోజు పాలనైతే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వరకు అయితే జున్ను పాలను, ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే నార్మల్ పాలను అయితే తీసుకున్నానండి. ఇవి రెండు కలిపి దీంట్లోకైతే ఒక కప్పు బెల్లము, అలాగే హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే మంచి ఫ్లేవర్ కోసం 4 యాలకులు, 4 మిరియాలను అయితే మెత్తగా దంచుకొని పౌడర్ని అయితే ఈ పాల మీద వేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని అయితే పెట్టుకున్నానండి. ఈ ఇడ్లీ పాత్రలో అయితే వాటర్ కొన్ని పోసి అందులోకైతే వేరొక గిన్నెలో పోసుకున్న పాలనైతే ఈ ఇడ్లీ కుక్కర్లో పెట్టుకున్నాను. ఇలా 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. ఒక 10 to 15 minutes తర్వాత నేను జున్నుని చెక్ చేస్తున్నానండి. ఈ జున్నుని చెక్ చేసుకునేటప్పుడు చాకుతోనైతే లోపలికి కుచ్చి చూస్తే పాలు అనేవి ఈ చాక్కి అతుక్కోకుండా ఉంటే జున్ను తయారైనట్టండి. కానీ చూపిస్తున్నాను చూడండి, ఇంకా అతుక్కుంటుంది కాబట్టి జున్ను అయితే ఇంకా ప్రిపేర్ కాలేదు. ఇంకో 10 మినిట్స్ వరకు పెట్టి బాగా ఉడికించుకోవాలి. అలాగే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ జున్నుని ప్రిపేర్ చేయాలి. మరో 10 మినిట్స్ తర్వాత మళ్ళీ కుక్కర్ మూతను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి చాకుని లోపలికి కుచ్చి చూస్తే పాలల్లో ఈ చాకుకి పాలు అంటకుండా వచ్చినట్లయితే జున్ను ప్రిపేర్ అయినట్లేనండి. ఇప్పుడు కుచ్చి చూశాను కాబట్టి జున్ను అనేది రెడీ అయిపోయింది. చాకుకి ఎలాంటి పాలు అంటకుండా ఉన్నాయి కాబట్టి జున్ను అయితే ప్రిపేర్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ఉన్న ఈ పాలతో జున్ను అయితే రెడీ అయిపోయింది కదా అండి. దీనిని అయితే పక్కకు తీసి ఒక 10 మినిట్స్ పాటు అయితే వేడి చల్లారనివ్వాలండి. ఈ వేడి చల్లారిన తర్వాత అయితే ఇలా చాకుతోని రౌండ్గా అయితే లోపల కట్ చేసుకొని వేరొక గిన్నె మీద రివర్స్లో అయితే గిన్నెని బోర్లిచ్చి తీస్తే ఇలా జున్ను అయితే మంచిగా కేకులా కనిపిస్తుంది కదండి. ఈ విధంగా జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఈ జున్నుని మంచి పీసులుగా కట్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను జున్నునైతే ప్రిపేర్ చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే జున్నులో అయితే ఎన్నో పోషకాలు కలిగిన ఈ జున్ను పాలనైతే ఇలా తాగటం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. వీలైతే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.